మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ శనివారం. శుభ శనివారం అని చెప్తున్నాను కానీ ఈ వీడియో శనివారం కాదండి, నిన్నటి వీడియో. అంటే శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటలప్పుడు వీడియో అండి. తోటలోకి వెళ్ళే పని ఉందని పెందలాడే లేచి షాప్ ముందు ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గేశాను. గుమ్మం ముందు కూడా ఊడ్చి కడిగి ముగ్గేశాను. లియోగాడు అప్పటికే లేచిండా, వీళ్ళు పనులు ఎట్లా చేస్తున్నారు ఏంటో అని గమనిస్తున్నట్టుగా అటు ఇటు అటు ఇటు నడ్డి ఊపుకుంటా తిరుగుతుండండి. తెల్లంగా తెల్లారిపోయింది. అప్పటికి మధ్యలో గిన్నెలు కడుక్కోవటం, బట్టలు ఉతుక్కోవటం, ఇల్లు ఊడ్చుకోవటం ఇవన్నీ పనులు చేసి తలస్నానం చేశానండి. ఇదిగోండి మన మందారం చెట్టుకి పువ్వు పూసింది. మనం వేసిన చెట్టుకి పువ్వు పూసిందంటే భలే సంతోషం అనిపించిందండి నాకైతే. ఇంకా మందారం పువ్వు కోసుకెళ్ళి మందారం పువ్వుతో పాటు గన్నేరు పూలు కూడా కొన్ని కోసి పూజ చేసుకున్నాను.
ఏంటోనండి
నాకు ఆ మందారం పువ్వును చూసేసరికి ఏదో సాధించినంత సంతోషం అనిపించింది అనమాట.
ఏంటి
ఆ ఒక్క పువ్వుకే అనుకోకండి, ఏం చేస్తాం, ఇప్పటి వరకు ఏ చెట్లు లేవు, ఒక గన్నేరు చెట్టు తప్పితే. ఆ పువ్వు చూసేసరికి సంతోషం అనిపించింది అంతే. ఇక టిఫిన్ చేసేసి తోటలోకి వచ్చామండి. తోటలో పని ఏంటంటే మొక్కజొన్న వేద్దాం అనుకున్నాము కదా, అయితే పత్తి కట్ట లాగారు, దుక్కి దున్నారు. కానీ దుక్కిలో అక్కడక్కడ పత్తి కట్ట మండలు ఉన్నాయండి, చెట్లు చిన్న చిన్న పుల్లలు అలాంటివన్నీ ఉన్నవి. అవి ఏరటం కోసమని తోటలోకి వచ్చాం. ఇంటి దగ్గర అన్నం కూర ఏమి చేసుకొని రాలేదు, టిఫిన్ వరకు చేసుకొని తిని వచ్చేసామండి.
ఓన్లీ
తోటలోనే అన్నం కూర చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాను. ఏంటంటే ఒకవైపు తోటలో పని, ఇంకోవైపు వంట ఇక్కడ చేశాను అనుకోండి, ఒక వీడియో ఉంటుంది కదా నా కోసం అన్న ప్లాన్ అనమాట. మన తోటలో చింత చెట్టు ఉందండి. అంటే చింత చెట్లు చాలా ఉన్నాయి, కానీ ఎప్పుడూ చింతకాయలు కాయలేదు. ఈ సంవత్సరం కొద్దిగా చింతకాయలు కాసినాయి. పోయినసారి వచ్చినప్పుడు చూశానండి చింతకాయల్ని. చింతకాయ పచ్చడి కానీ చింతకాయ పప్పు కానీ చేస్తే బాగుంటుంది, వీడియో కూడా బాగుంటుందని చింతకాయలు కోసుకొద్దామని బయలుదేరాము. అయితే ఒక చోట బురద ఉంది. ఆ బురదను చూసి లియో గాడు పోయి ఆ బురదలో కంపల్సరీగా పడతాడు. అందుకని ఆ బురద దాటిన దాకా కూడా
లియోగాడిని ఎత్తుకొని బురద దాటిన తర్వాత వాడిని వదిలిపెట్టారు.
లేదంటే వాడు ఆ సాయికి నడిచి రావటం అయితే కరెక్ట్ బురదలోనే పడేవాడండి. అందుకనే ఎత్తుకున్నారనమాట. ఇది మన మొలక చెట్టు అండి. ఇది హైబ్రిడ్ మొలక చెట్టు. షెడ్ దగ్గర ఒక మొలక చెట్టు ఉంది, అది నాటుది. ఇప్పుడు నేను చూపించింది హైబ్రిడ్. అటు ఇటుగా రెండు మూరల పైనే ములక్కాయలు ఉంటాయి. ఇదిగోండి ఇది మన పామాయిలు. ఇందులో మొక్కజొన్న వేసారండి ఆల్రెడీ. అంతే మేమంతా చేయాలంటే చేయలేమని, చేయలేకపోతున్నామని కౌలుకి ఇచ్చేసాము. ఆల్రెడీ వాళ్ళు విత్తనాలు పెట్టేశారు. అంటే దీంట్లో ఓన్లీ పామాయిల్ తప్పితే పత్తి మిరప ఏమీ వేసలేదు కాబట్టి తొందరగా దుక్కి దున్నారు, విత్తనాలు పెట్టారు. ఇప్పుడు మేము మొక్కజొన్న పెట్టేది ఏంటంటే మొన్నటి వరకు పత్తి ఉంది కదా, ఆ పత్తి లాగి దుక్కి దున్ని పెట్టడం అంటే కొంచెం ఆలస్యం అవుతుంది. ఏం పర్లేదు, దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది అన్నమాట. పదిహేను రోజుల క్రితం నేను తోటలోకి వచ్చి చూసినప్పుడు చింత చెట్టుకి అన్నీ కూడా కింద కాయలు ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు అసలు కాయలే లేవు కింద వరకు, పైన ఎక్కడో అందని ప్లేస్లో ఉన్నాయి, కింద చాలా తక్కువ ఉన్నాయి. అంటే చాలామంది చింతకాయల పప్పు పచ్చడి చేయటం ఇష్టపడతారు కదా, కింద కాయలు అందే వరకు కోసేశారు. నేను అందక ఎగిరెగిరి మండ పట్టుకొని లాగుతున్నాను. అయినా కానీ ఆ మండకి మహా అయితే ఒక పది కాయలు ఉన్నాయి అంతే, అంతకు మించి ఎక్కువ ఏం లేవు. నేను ఇక్కడ ఏదో కోస్తున్నానని లియోగాడు అటేటో ఉన్నాడు ఉరుక్కొచ్చిండండి. అది చూడండి, నేను ఎగిరి కోస్తుంటే పాపం వాడికే భయం వేసింది, మీకు ఇంకెంత భయం వేసిందో. మా వారు వచ్చేసారు, వారు కొంచెం హైట్ ఎక్కువ ఉంటారు కదా, నాకు అందని కాయలు వారికి కోసారు. అలాగే వారికి కూడా ఇంకా కొన్ని అందట్లేదని మనకి షెడ్ దగ్గర ఎప్పుడూ ఒక పీట ఉంటుందండి, అదే స్టూలు స్టూల్ ఉంటుంది. ఆ స్టూలు ఈ దగ్గరలోనే ఉందండి. మొక్కజొన్న పెట్టేటప్పుడు మొక్కజొన్న పెట్టించేవాళ్ళు అది తీసుకొచ్చి ఆ చెట్టు కింద వేసుకొని కూర్చున్నారంట. స్టూల్ ఇక్కడే ఉంది కదా, తీసుకొచ్చి కోస్తాగని తీసుకొచ్చారండి. ఇదిగోండి చింతకాయలు, లేతకాయలు. ప్రస్తుతానికైతే ఈ కాయలు ఉన్నాయి కానీ కోతులు ఉన్నతాయో ఉన్నాయో పం పండు పండిన దాకా పండు పండిన దాకా ఉన్నట్టయితే ఈ సంవత్సరం మనం చింతపండు ఎక్కువగా కొనే పని ఉండదు. కానీ కోతులు ఉన్నాయివండి, ఈ చుట్టుపక్కల కోతులు ఎక్కువగా ఉన్నాయి కదా. అందుట్లో ఇప్పుడు మా చుట్టుపక్కల మొత్తం కూడా మొక్కజొన్న పెడుతున్నాం కదా, మొక్కజొన్న అయిపోబోయేసరికి ఈ కిటే అలవాటు అయిపోతాయి అన్నమాట. చింతకాయలు కోసుకొచ్చాము. అచ్చం చింతకాయలే కాకుండా మునగాకు కూడా వేద్దాం అనుకున్నానండి. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. మునగాకు పప్పు, మునగాకు పచ్చడి, మునగాకు కారపొడి, ఇట్లా ఏ రకంగా చేసినా కానీ మునగాకు ఆరోగ్యానికి మంచిది. ఒకప్పుడు కొంతమంది మేము ఈరోజు మునగాకు పప్పు చేసుకున్నాం, మునగాకు కూర చేసుకున్నాం అని చెప్తుంటే మునగాకు కూర ఏం బాగుంటుంది, మునగాకు పప్పు ఏం బాగుంటుంది అనుకునేదాన్ని.
కొంతమంది
కానీ దానివల్ల లాభాలు తెలిసిన తర్వాత నేను కూడా ఎన్నో రకాలుగా ప్రయోగాలు చేస్తున్నాము, తింటున్నాం. మునగాకు పెసరపప్పు కూడా బాగుంటుంది.
చింతకాయలు
కోసురాటానికి వెళ్ళే ముందుగా పొయ్యి రాజేసి కందిపప్పు దాకలో వేసి కడిగి పొయ్యి మీద పెట్టి వెళ్ళాను కదా. అయితే కుక్కర్ కాదు కదా, తొందరగా ఉడకదేమో అనుకున్నాం, కానీ మేము వచ్చేసరికి పప్పు మెత్తగా ఉడికిందండి.
ఉడికిన పప్పు వేరే గిన్నెలోకి తీసేసుకొని మళ్ళీ అదే దాకలో చింతకాయలు కోసుకొచ్చాం కదా, ఆ చింతకాయలను కడిగి దాకలో వేసేసి కొద్దిగా నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టేసాం. ఇక్కడ పోయిన సంవత్సరం డ్రిప్ పైపులు వేసామండి. పోయిన సంవత్సరం ఇదే ప్లేస్లో మిరపతోట వేసాం. మిరపతోట అయిపోయిన తర్వాత డ్రిప్ పైపులు లాగి ఇక్కడ గుట్టలాగి వేసాం.
ఇక ఈ సంవత్సరం మిరపతోట వేయలేదు, ఆ డ్రిప్ పైపులతో పని పడలేదు. కాబట్టి ఆ పైపులు ఒక్కసాటే ఉండటం వల్ల అటు దుక్కి దున్నలేదు, ముందు కొట్టలేదు. ఇక ఆ చెట్లు గుట్ట పెరిగిపోయినాయి. ఇప్పుడు పైపులు లాగుదామంటే రావట్లేదు, చాలా కష్టంగా ఉంది. మేము అక్కడ పని చేస్తుంటే వాడు చూడండి లియోగాడు ఆ చెట్లల్లోకి పోయి కూర్చోండు. ఆడ కూర్చున్న వేరా రారా అని ఎంత పిలిచినా కానీ మరి వాడికి అదేం సరదానో కానీ అక్కడ కూర్చొని లేగనే లేగట్లేదండి. ఆ చెట్లు కోసిన తర్వాత ఎప్పుడుకో లేచిండాడు.
వాడి సరదా వాడిదిలేండి. ఇక వాడు ఇలాంటప్పుడే కదా, ఇట్లా బయటకు వచ్చినప్పుడే కదా వాడు తనివి తీరా ఆడుకునేది. సరే ఇంటి దగ్గర ఆడుకుంటాడు కానీ కావాల్సినంత ఫ్రీడమ్ ఉండదు, ప్లేసు ఉండదు కదా. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం భలేగా ఆడుకుంటాడు.
తోటలోకి వచ్చినప్పుడు ఎంత ఆడుకుంటాడో ఇంటికి వెళ్ళిన తర్వాత అంత సోయి లేకోకుండా నిద్రపోతాడు. బాగా అలసిపోతారు కదండి, అస్సలు గంటల తరబడి నిద్రపోతారు అనమాట. ఇంకా ఈ కట్టె చూడండి, ఏదైనా ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే శుభ్రంగా ఉంటుంది. ఇట్లే ఏం పని ఉందిలే అని వదిలేసామనుకోండి, ఒక్కసారి అక్కడ ఏదన్నా పని పడినట్టయితే ఇక మహా కష్టంగా ఉంటుంది అప్పటికప్పుడే చెయ్యాలంటే. మేము ఆ కట్టెలు లాగుతుండే లోపు ఈ చింతకాయలు ఉడికిపోయినాయండి. ఇదిగోండి చూడండి, మెత్తగా ఉడికినాయి. సాధారణంగా మామిడికాయ పప్పు అన్నా లేదా చింత చిగురు పప్పు అన్నా దోసకాయ పప్పు అన్నా సరే మనం పప్పులోనే ఆ కూరగాయలు వేసి ఉడకబెడతాము. కానీ ఈ చింతకాయ పప్పుకి చింతకాయల పప్పులోనే ఉడకబెట్టామనుకోండి, చింతకాయ పైన తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క గరుకు గరుకుగా ఉంటుంది. తినేటప్పుడు అస్సలు పంటికి తగిలినా మనం తినటానికైనా కష్టంగా ఉంటుంది. కాబట్టి అలా కాకుండా చింతకాయలని విడిగా ఉడకబెట్టి ఓన్లీ అందుట్లోంచి రసం మాత్రమే తీయాలి, పులుసు మాత్రమే తీయాలి. మనం చింతపండు గుజ్జు ఎలా తీసుకుంటామో ఇది కూడా అంతే. ఆ పైన చెక్కు అన్నది రానికోకుండా ఆ పులుసు మాత్రం తీసేసుకొని పప్పులో పోసుకోవాలి. పప్పుని ఇప్పుడు తాలింపు పెడుతున్నా. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసానండి. ముందు కడాయి పొయ్యి మీద పెట్టేసి నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి,
పచ్చిమిర్చి, ఉల్లి ముక్కలు, కరివేపాకు వేసాను. ఉల్లి ముక్కలు వేగిన తర్వాత
పప్పు కోసమని మునగాకు కోసాను కదా, ఆ మునగాకుని కడిగి శుభ్రంగా
ఉల్లి ముక్కలు వేగిన తర్వాత కడిగి పెట్టిన మునగాకు కూడా వేసి ఈ తాలింపు అంతా మంచిగా వేగిన తర్వాత పప్పు వేసేసాను. పప్పు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిందనుకోండి, చింతకాయ మునగాకు పప్పు రెడీ.
టేస్ట్ అయితే భలే ఉందండి.
ఇక బావగారు వాళ్ళు కూడా కౌలుకి ఇచ్చారండి మొక్కజొన్నకని. ఆ మొక్కజొన్న ఆల్రెడీ వాళ్ళు విత్తనాలు పెట్టారు, మొక్కలు మొలిసినవి. దానికి మందు కొట్టడానికి వచ్చాడండి ఈ అబ్బాయి. అన్నం తినటానికని మధ్యాహ్నం మన షెడ్లోకి వచ్చి కూర్చోండు. ఇక పప్పు ఎలాగో రెడీ అయింది కదా, పప్పు వేసానా చిన్న అంటే వెయ్యక్క అండు.
పప్పు వేసిచ్చానండి అన్నంలో. అయితే తను తెచ్చుకున్న కూరలు పక్కన పెట్టేశాడు. నేనేసిన పప్పుతోనే అన్నం తిండు. మూడు సార్లు చెప్పిండండి, పప్పు బాగుందక్క, పప్పు బాగుందక్క అని. ఇక మళ్ళీ ఇంకోసారి పప్పు వేసాను. అయితే తను అన్నిసార్లు అలా చెప్పేసరికి మన షెడ్డుకు ఆనుకొని ములక చెట్టు ఉంది కదా, చెట్టు ఎక్కేద్దాం అనుకున్నాను. కానీ నా బరువు కాక ఇరిగి పడిపోద్దేమో, మళ్ళీ రేపటి రోజున ములక్కాయలు దొరకవని ఎక్కటం మానేశానండి.
ఏదో జోకులేండి, సీరియస్గా తీసుకోకండి. అన్నం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే వండానండి. వేడి వేడి అన్నం,
చింతకాయ మునగాకు పప్పు అసలు ఎంత బాగుందంటే
పెరుగు కూడా తినలేదండి. ఎండలో పని చేసుకుంటూ పెరుగు కూడా తినలేదు. ఎందుకంటే అచ్చం ఇక ఆ పప్పుతోనే సరిపోయిందనమాట, అంత బాగుంది.
మేము తింటంటే మీకు నోరుతుందంటే దానికి నేను బాధ్యురాలిని కాదు, తిట్టుకోవద్దు ప్లీజ్. ఏదేమైనా కట్టెల పొయ్యి మీద అన్నం పప్పు కూడా
చాలా బాగుందండి. రోజుటికంటే ఒక ముద్ద అన్నం ఎక్కువగానే తిన్నాం. ఇక అన్నం తిన్న తర్వాత కొద్దిగా పప్పు మిగిలింది, కొద్దిగా అన్నం మిగిలింది. అవి రెండు కూడా రెండు బాక్సుల్లో పెట్టేసి గిన్నెలు కడుగుతున్నానండి. ఎప్పుడూ కూడా ఇక్కడ విమ్ బార్ ఒకటి ఉంటుంది, అందుకని గిన్నెలు కడిగేసి ఇక్కడే పెట్టేస్తున్నాను. గిన్నెలు ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళట్లా. ఒక మూడు గిన్నెలు, ఏంటి కడాయి ఒకటి, దాక ఒకటి, అట్ల పేనం ఒకటి, అట్ల కాడ, గరిటెలు రెండు, ప్లేట్లు రెండు, ఇట్లా కొన్ని అలా షెడ్లో పెట్టేస్తున్నాను.
ఎప్పుడన్నా ఇట్లే వంట చేసుకోవటానికి ఉంటాయని వాటిని ఇక్కడే ఉంచుతున్నాను. ఇక అన్నం తిన్న గిన్నెలు కడిగేసిన తర్వాత మళ్ళీ పత్తి కట్ట ఏరుతున్నామండి. చాలా వరకు మా వారే ఎక్కువ ఏరుతున్నారు. అంటే వారేమో పొద్దు పొద్దున్నే వస్తారు, నేనేమో ఇంట్లో పని చేసుకొని బయలుదేరేసరికి కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి చాలా వరకు వారే ఏరేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇటువైపు ఒకవైపు అయితే పత్తి కట్ట ఏరటం అయిపోయింది.
కానీ ఇప్పుడు పత్తి విత్తనాలు పెట్టాలంటే చాలా పని ఉందండి. ఇప్పుడు ఈ పత్తి కట్ట లాగాలి, విత్తనాలు పెట్టేయాలి. విత్తనాలు పెట్టిన తర్వాత డ్రిప్పులు లాగాలి. ఆ డ్రిప్పులు వేసిన తర్వాత ప్రతి సాలు సాలు తడిసిందా లేదా అని చూసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇప్పుడు మేము కట్టే ఏరుతున్న ప్లేస్ అంతా కూడా సాళ్ళు తోలారండి ఆల్రెడీ. తోలిన తర్వాత అక్కడక్కడ ఈ పుల్లలు పైకి తేలిని వాటిని ఏరుతున్నాము. అయితే ఇప్పుడు ఆ సాలు ఉంది కదా, సాలుకి అటువైపు ఇటువైపు ఇత్తనాలు పెడతారు. ఆ ఇత్తనాలు పెట్టిన తర్వాత డ్రిప్ పైపుల ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కాలువలకు నీళ్ళు పెట్టైనా సరే తడపాలి. అలా తడిపినప్పుడు ఇత్తనాలు నాని మొక్క మొలుస్తాయి అన్నమాట. కానీ ఫస్ట్ ఒక మూడు రోజులు నాలుగు రోజులు మాత్రం పని ఎక్కువగానే ఉంటుంది. ఇక ఒకసారి ఇత్తనాలు మొలిచిన తర్వాత ఇక నీళ్ళు వదులుకోవటం, అప్పుడప్పుడు మందు కొట్టడం, అప్పుడప్పుడు మందు చల్లటం, ఇక ఇవే ఉంటాయి తప్పితే అంత హడావిడే ఉండదండి. ఇక ఇటువైపు వరకు అయితే పత్తి కట్టెలు ఏరటం అయిపోయింది, ఇంకొక వైపు ఉంది. ప్రస్తుతానికైతే ఇక ఇంటికి బయలుదేరదాం అనుకున్నాము, చాలా టైం అయిపోయిందని. నేను ఇప్పుడు ప్రస్తుతానికి పన్నెండు నిమిషాల వీడియోనే చూపించాను, పన్నెండు నిమిషాల పాటు. కానీ ఇదంతా కూడా రోజంతా గ గడిచిందనమాట. అంత వీడియో అంటే మీరు చూడలేరు, నేను చేయలేను కాబట్టి వీడియోని ఏదో అక్కడక్కడ అక్కడక్కడ కొద్ది కొద్దిగా వీడియోలు మాత్రమే పెట్టానండి.
ఈ సంవత్సరం పత్తి పంట అస్సలు లాభాలు లేవండి, నష్టాలే వచ్చినాయి తప్పితే ఒక రూపాయి కూడా లాభం రాలేదు. కనీసం ఈ మొక్కజొన్న పంటకైనా లాభం వస్తుందేమో అని ఆశపడి కష్టపడుతున్నాం. మరి ఇక దేవుడి దయ ఏదైనా సరే. ప్రస్తుతానికైతే ఒక పక్క
పుల్లలేరటం అయిపోయింది, ఇక బయలుదేరుతున్నామండి. చూడండి ఇక్కడ లియో గారు చూడండి ఒకసారి మీరు గమనించండి. బండి తీస్తున్నారంటే పోనీ వాడంతట వాడు ఎక్కటం అలవాటు కాలేదులే కానీ
బండి దగ్గరికి వచ్చి రారా లియో అంటే చాలు నాలుగు కాళ్ళు పైకి లేపింది, ఎత్తుకోండి అన్నట్టుగా. ఇదండి వీడియో. మునగాకు చింతకాయ పప్పు మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి అబ్బా.